ఆరాధ్య విషయంలో బానుమతికి ఒక్కసారిగా దిమ్మ తిరిగే షాకే ఎదురైంది. లాయర్ చెప్పిన మాటలతో ఒక్కసారిగా కొలాప్స్ అయిపోతుంది. ఆస్తి మొత్తం నాది, నా చేతుల్లో ఉంది, అధికారాలన్నీ నావి, నేను ఏమైనా చేసుకోవచ్చు అని విర్రవీగుతున్న భానుమతికి ఒక పెద్ద షాక్ అని చెప్పొచ్చు. ఆరాధ్య వాళ్ళ తాతయ్య విశ్వం గారు అధికారాలు ఇవన్నీ భానుమతి చేతిలో ఉంటాయి, కానీ ఇవన్నీ ఆరాధ్య వచ్చేంత వరకే, కానీ ఏ ఆస్తిలో ఏ ఒక్క చిల్లి గవ్వ కూడా అమ్ముకోవడానికి వీలు లేదు అన్నట్టు వీలునామా రాసి ఉంటాడు. ఆ మాటతో ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది భానుమతి. ఈ ఆస్తిని మొత్తం అనుభవించవచ్చు, నేను ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు అనుకున్నది భానుమతి. కానీ ఆయన వీలునామా చూసిన తర్వాత ఒక్కసారిగా పడిపోతుందన్నమాట. ఇక ఆదికేశవ విషయంలో జమీందారు కుటుంబం నుంచి ఎవరో ఒకరు ఉండాలి కదా తీర్పు చెప్పేవాళ్ళు. ఇక ఆ స్థానం నుంచి ఆదికేశవని తీసేస్తారు. అలాగే ఊరు నుండి బహిష్కరణ చేస్తారు. తీర్పులు చెప్పే వాళ్ళే తప్పులు చేస్తే గ్రామ బహిష్కరణ తప్పదు అంటూ మీరు రాజీనామా చేసి ఈ ఊరు వదిలి వెళ్ళిపోండి అంటూ చెప్తారనమాట. ఒక్కసారిగా ఆదికేశవ షాక్ అయిపోతాడు.